Hallelujah. Hallelujah.
లూకా సువార్త 8వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకుందాం.
వీరును
వీరును
ఇతరులు అనేకులను
ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
ఈ యొక్క సందర్భంలో కొంతమంది యేసుక్రీస్తు వారికి ఉపచారము చేశారు అని వాక్యము మనకి సెలవిస్తుంది. సందర్భాన్ని మనము ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు వారు దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోనూ ప్రతి గ్రామములోనూ సంచారము చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆయన సంచారము చేస్తూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. యేసుక్రీస్తు వారు దేవుని రాజ్య సువార్త తెలుపుచు ప్రకటించుచున్న సందర్భములో ఆయనకి పరిచర్య చేస్తున్నటువంటి వారిని మనము చూస్తున్నాం. వారిలో ప్రత్యేకంగా ఈ ఉదయకాలపు వేళ మగ్దలేనే మరియను గురించి జ్ఞాపకము చేసుకుందాం. మగ్దల అనేది ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశానికి చెందినటువంటి స్త్రీ ఈ మరియ కనుక ఈమె మగ్దలేనే మరియ అని పిలువబడింది. ఈ మరియ ఉపచారము చేసిందంట. 3వ వచనములో ఉపచారము చేయుచు వచ్చిరి. ఉపచారము అన్న, పరిచర్య అన్న, సేవ అన్న ఒకే అర్థము. మరియా యేసుక్రీస్తు వారికి ఉపచారము చేసింది. ఎలా ఉపచారం చేసిందంట?
తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. మరియా ఆస్తి కలిగినది. ఎంత ఆస్తో మనకు తెలియదు, కానీ ఆస్తి కలిగింది. తనకు కలిగినటువంటి ఆస్తితో యేసుక్రీస్తు వారికి పరిచర్య చేసింది. ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే, ఎందుకు ఉపచారం చేసింది? తనకు కలిగిన ఆస్తితో ఎందుకు ఉపచారం చేసింది? దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆమె జీవితంలో ఏం చేశాడని ఉపకారం చేసి, ఏం చేశాడని పరిచర్య చేసింది అని మనము ఆలోచన చేసినట్లయితే, మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే,
ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి
తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన
తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన
మగ్దలేని మరియకు మొదట కనబడెను.
మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ఇక్కడ మనము మగ్దలేనే మరియకు 7 దయ్యములు పట్టాయి. బైబిల్లో దయ్యములు పట్టినటువంటి వారి పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు, దయ్యము హాని చేసినట్లుగా, అడవిలోనికి తరుముకొని పోయినట్లుగా, దయ్యము పట్టబడినటువంటి వారు బట్టలు కట్టుకొనక సమాధులలో నివసించుచు, రాళ్లతో గాయపరుచుకొనుచు, ఇంటిలో ఉండకుండా గొలుసులతో సంకెళ్లతో బంధింపబడి ఉండడాన్ని మనం చూస్తాం. మరొక సందర్భంలో మనం చూస్తే, దయ్యము పట్టినప్పుడు అకస్మాత్తుగా కేకలు వేయడం, నురుగు నోటి నుండి కారడం, ఆ వ్యక్తి విలవిలలాడడం, గాయపరచబడడం, ఈ విధంగా దయ్యము ఎవరినైతే పట్టిందో వారిని చంపడానికి కూడా ప్రయత్నాలు చేసినట్లుగా మనం చూస్తాం. దయ్యము పట్టినటువంటి వారి పరిస్థితి ఇది. మగ్దలేనే మరియకు 7 దయ్యాలు పట్టాయి. ఆమె పరిస్థితి ఏమిటో, ఆమె మరి ఎంత గాయపరచబడిందో, ఎంత పరిస్థితి ఎదుర్కొన్నదో ఏది ఏమైనా దేవుడు ఈమె పట్ల కృప చూపించాడు. దేవుడు యేసుక్రీస్తు వారిని పరిశుద్ధాత్మతోను శక్తితోనూ అభిషేకించాడు. దేవుడు యేసుక్రీస్తు వారికి తోడై ఉన్నాడు. పేతురు గారు కొర్నేలి ఇంట్లో మాట్లాడుతూ, దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవిత్ర అపవాది చేత పీడింపబడుచున్న వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను అని పేతురు గారు కొర్నేలి గృహములో కూడుకున్నటువంటి వారితో మాట్లాడుతున్న సందర్భంలో మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే దేవుడు యేసుక్రీస్తు ద్వారా ప్రజలకు మేలు చేశాడు. ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ద్వారా 7 దయ్యముల చేత మరి బాధింపబడుచున్నటువంటి మగ్దలేనే మరియ జీవితంలో మేలు చేశాడు. ఏం మేలు చేశాడు? ఆమెలో ఉన్నటువంటి 7 దయ్యములను కూడా వెళ్ళగొట్టేశాడు. ఆ పరిస్థితి అంటే దయ్యములు పట్టినప్పుడు మగ్దలేనే మరియ పరిస్థితి ఎంత తీవ్రముగా ఉండి ఉంటుందో, ఆమె దయ్యాలు వెళ్ళగొట్టబడిన తర్వాత మొదలుకొని యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణము, పరలోకానికి కొనిపోబడేంత వరకు కూడా ఆమె యేసుతో ఉండి యేసుకు పరిచర్య చేయడాన్ని మనం చూస్తున్నట్లయితే ఎంత కృతజ్ఞతతో జీవించిందో మనకు అర్థమవుతుంది. అంటే మరి ఆమె అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆమెకి దేవుడు యేసుక్రీస్తు ద్వారా మేలు చేశాడు. ఆ మేలును ఆ మరియ గుర్తించింది. దేవుడు నా జీవితంలో మేలు చేశాడని గుర్తించగలిగింది. మేలు పొందిన దినం మొదలుకొని అండి, ఇంతసేపు చెప్పినట్లుగా యేసుక్రీస్తు వారు పరలోకానికి కొనిపోబడేంత వరకు కూడా యేసుతో ఉన్నది. తనకు కలిగిన ఆస్తితో ఆయనకు పరిచర్య చేసింది. కృతజ్ఞత పెదాలతో కొన్ని సెకండ్లలో చెప్పడం చాలా సులువు, కొన్ని నిమిషాలలో చెప్పడం చాలా సులువు. కానీ బ్రతుకంతా కృతజ్ఞతతో బ్రతకడము దేవుని దృష్టికి చాలా విలువైనది. మరియా, మగ్దలేనే మరియా మిగిలిన బ్రతుకంతయు కూడా ఆయనకు పరిచర్య చేస్తూ, తన ఆస్తితో పరిచర్య చేస్తూ కృతజ్ఞత కలిగినటువంటి జీవితము జీవించింది. ఏదో ఆదివారం మాత్రమే దేవునికి స్తుతులు చెల్లించలేదు, కానీ బ్రతుకే కృతజ్ఞతతో కూడినటువంటి బ్రతుకు.
దేవుడు యేసుక్రీస్తు ద్వారా 7 దయ్యముల చేత పీడింపబడినటువంటి మగ్దలేనే మరియ జీవితంలో మేలు చేసిన విధంగానే ఇక్కడ కూర్చున్నటువంటి మన జీవితాలలో కూడా మేలు చేశాడు. మనం కూడా అపవాది చేత ప్రేరేపింపబడినటువంటి వారమే, ప్రేరేపింపబడి జీవించినటువంటి వారమే. పౌలు గారు ఎఫెసీయులకు రాస్తూ అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించుచున్న శక్తికి అధిపతి అనే మాటలను రాశాడు. అంటే అవిధేయులైనటువంటి వారిని ప్రేరేపించే శక్తి ఉంది, ఆ శక్తికి అధిపతి కూడా ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని దర్శించక మునుపు తన కుమారుడైన యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానమును గూర్చినటువంటి సువార్త ద్వారా దర్శించడానికి మునుపు మనము అపవాది చేత ప్రేరేపింపబడినటువంటి వారం, సాతాను అధికారములో ఉన్నటువంటి వారం. పౌలు గారు కొలస్సీయులకు రాస్తూ అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి అనే మాటలు రాశాడు. మనం కూడా అంధకార సంబంధమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి వారం, అపవాది పిల్లలుగా ఉన్నటువంటి వారం. మగ్దలేనే మరియ వలె మన పరిస్థితి కూడా ఇది. దేవుడు మనలను దర్శించడానికి మునుపు మన పరిస్థితి కూడా ఇది. దేవుడు యేసుక్రీస్తు ద్వారా మగ్దలేనే మరియను దర్శించాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మనల్ని కూడా దర్శించాడు. సాతాను అధికారంలో సాతాను పిల్లలుగా ఉన్నటువంటి మనల్ని కూడా దర్శించాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మరణం, సమాధి, పునరుత్థానమును గూర్చినటువంటి సువార్త, సత్యవాక్యము, రక్షణ సువార్త ద్వారా మనల్ని దర్శించాడు. మనలను కూడా అపవాది చేత ప్రేరేపించబడిన లోబడకుండా సాతాను అధికారంలో ఉన్నటువంటి మనల్ని సాతాను అధికారంలో నుండి విడుదల చేసి దేవుని వైపునకు తిరుగునట్లుగా, సాతాను పిల్లలుగా ఉన్నటువంటి మనము దేవుని పిల్లలుగా మార్పు చెందినట్లుగా దేవుడు సువార్త ద్వారా మన జీవితంలో కార్యమును చేశాడు. దేవుడు మరియ జీవితంలో మేలు చేశాడు. మరి ఆ మేలును గుర్తించగలిగినది, కృతజ్ఞతతో తన కలిగిన ఆస్తితో పరిచర్య చేసింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా మన జీవితంలో కూడా దేవుడు మేలు చేశాడు కనుక మనం కూడా ఈ మేలును ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకొనుచూ ఉండాలి. మనం కూడా మగ్దలేనే మరియ వలె దేవునికి, మరి సంఘమైనటువంటి క్రీస్తు శరీరమైన సంఘానికి పరిచర్య కృతజ్ఞతతో చేసేవారముగా ఉండాలి. కృతజ్ఞతతో పరిచర్య చేయడం.
కనుక ఈ సమయంలో దేవుడు మన జీవితంలో చేసినటువంటి ఈ మేలును బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ సమయంలో అంత మాత్రమే కాదు, మరియ వలె మన తుది శ్వాస వరకు కూడా కృతజ్ఞతతో దేవునిని సేవిద్దాం. రక్తము చేత కొనబడిన సంఘాన్ని సేవిద్దాం. దేవుడు ఆ విధంగా జీవించుటకు సహాయమును చేయునుగాక.